రాజన్న సపోర్ట్ చేసిండు కాబట్టి ఒక మంచి నాయకుడు అంటే చిన్నవారు ఎదుగున్నా కూడా ఈ కుళ్ళు కుతంత్రాలు, ఈ ఓర్వలేనితనం లేనటువంటి నాయకుడు ఎవరంటే డాక్టర్ రాజయ్య గారు. వారు ఎంకరేజ్ చేసింది కాబట్టి నేను ఇవాళ ఈ పొజిషన్లో ఉన్నా. దానికి కర్త, క్రియ, కర్మ అంతా కూడా డాక్టర్ రాజయ్య గారే. ఇది కూడా నోట్ చేసుకోండి. నాయకుడు ఎప్పుడైనా కింద వాళ్ళని పైకి తీసుకురాగలుగుతాడు. అంతేగాని మేము రాజన్నకు ఏదో చేసేది ఏముండదు. మేము రాజన్నకు ఆపద వస్తే నిలబడి ఆపద ఏదైనా శత్రువు దాడి చేసినప్పుడు ముందుగా అడ్డొచ్చేది కార్యకర్త. ఆ కార్యకర్త పొజిషన్లో నేనున్నా, రాజన్నకి ఏదున్నా కూడా అడ్డొస్తాను తప్పించి ఆయననైనా కాపాడుకోలేని శక్తి లోపుడేం కాదు రాజన్న. ఆయననైనా కాపాడుకుంటూ ఆయన కార్యకర్తలను కాపాడుకుంటాడని విశ్వాసంతో ఉన్నాం. ప్లస్ ఇంకోటి ఏంటంటే రాజన్నకు మనోజ్ రెడ్డి అవసరం లేదు. రాజన్న మనోజ్ రెడ్డి లాంటి వాళ్ళను 100 మందిని తయారు చేస్తాడు. ఇది రాసి పెట్టుకోండి. ఎందుకంటే ఆయన దగ్గర స్వేచ్ఛ ఉంటుంది. ఒకళ్ళు ఎవడన్నా ఎదగాలనుకుంటే ఆయన దగ్గర ఎదగొచ్చు. ఇప్పుడు మర్రి చెట్టు కింద ఎవరు ఎదగరు, కింద ఏం మొలవదు అంటారు, చిన్న చిన్న మొలక కూడా మొలవదు అంటారు కదా. రాజన్న అట్లా కాదు, ఆయన ఎదిగిండు, ఆయనకు అంతకంటే కావాల్సింది ఏం లేదు. కింద వాళ్ళు ఎదిగితే కూడా ఆయన పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అది ఆయన రాజన్న అట్లా ఉన్నది కాబట్టి, మాకు ఆ స్వేచ్ఛ ఉన్నది కాబట్టి నేను ఈరోజు ఎలివేట్ కాగలిగిన, వారే నన్ను ఎంతో ఎలివేట్ చేయడానికి గల కారణం అది డాక్టర్ రాజయ్య గారు. డాక్టర్ రాజయ్య గారికి నేనుంటేనో ఫలానోడు ఉంటేనే శక్తి వ్యక్తి అంటే కాదు. Is a man of masses. ఆయన పబ్లిక్లో ఆయన సొంతగా పోగలుగుతాడు. ప్రతి ఒక్కరితోటి హ్యూమన్ టచ్ ఉంటుంది. ప్రతి ఒక్క కార్యకర్తతోటి, ప్రతి ఒక్క ప్రజలతోటి మమేకమై తిరిగే నాయకుడు కాబట్టి వారికి ఎవరి సపోర్ట్ అవసరం లేదని నేను భావిస్తున్నాను.